హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, దాంతోపాటు ఈ నెల పెన్షన్లు మరి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అయితే ఇవ్వనున్నారు, సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. అదేవిధంగా తెలంగాణలో ఈరోజు ముఖ్యంగా టాప్ ఫైవ్ ముఖ్య అంశాలు అప్డేట్స్ ఏందనేది వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామన్నమాట. సో మొదటిసారిగా ఛానల్ చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద నల్ల కలర్ బటన్ అయితే ఉంటుంది, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. సో ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ ఇరవై నాలుగో తారీఖు అండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా ఆధార్ కార్డు ఎవరికైతే ఉందో వారందరికీ సంబంధించి ఏంటనేది చూసుకున్నట్లయితే ఇక రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఒకటి నుంచి ఆధార్ సేవలు మరింత ఏదైతే విస్తృతం కానున్నాయి. ప్రస్తుతం అన్ని మండలాల్లో ప్రజలకు ఈ సేవలు అయితే అందుబాటులో లేవు కాబట్టి సో ఇప్పుడు అంటే కొన్ని అంటే కొన్ని మండలాల్లో ఉన్నాయి, కొన్ని మండలాల్లో లేవు అని చెప్పేసి, అదేవిధంగా వచ్చే నెల నుంచి దాదాపు ముప్పై మూడు జిల్లాల్లో పాత కొత్త మండలాల్లో సైతం ఈ సేవలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక నుంచి చాలామంది కొంత దూరంలో వెళ్ళి ఈ మండలంలో లేక వేరే మండలంలో ఇలా ఏదైతే ఆధార్ కార్డు సంబంధించి సేవలు అయితే పొందలేకపోతున్నారు కాబట్టి సో ఇక ఇందుకు అనుగుణంగానే మీ సేవ ఎలక్ట్రానిక్ సర్వీసు డెలివరీ ఆధ్వర్యంలో ఆధార్ కేంద్రాలు నిర్వాహకులకు నూతన ఆధార్ కిట్లను కూడా పంపిణీ అయితే చేశారనమాట. సో ఇక ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల యాభై ఒకటి ఆధార్ నిర్వాహకులు అంటే కేంద్రాలు అయితే ఇవన్నీ అందిస్తున్నారు. కొత్త వాటితో కలిపి మొత్తం వచ్చేసి మళ్ళా కేంద్రాలు ఇవన్నీ కలిపి దాదాపు ఏడు వందల అరవై ఎనిమిది చోట్ల ఇవన్నీ సేవలన్నీ కూడా ప్రారంభమైతే కావడం జరుగుతుంది అనమాట. ఇప్పటికే నాలుగు నెలల క్రితం ఒక్కో నిర్వాహకుడి నుంచి అంటే ఎవరైతే ఆధార్ సంబంధించి ఏవైతే చేయాలనుకుంటున్నారో వారికి సెంటర్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇందులో వచ్చేసి ఒక లక్ష యాభై వేల రూపాయల చొప్పున సెక్యూరిటీ డిపాజిట్ కూడా తీసుకున్నట్లు మీ సేవ అధికారులు అయితే తెలియజేయడం జరిగిందనమాట. ఆ మొత్తంలో కూడా నిర్వాహకులు నూతన ల్యాప్టాప్లు, అదేవిధంగా ఐరిస్ స్కానర్లు, కావాల్సిన పరికరాలు, బయోమెట్రిక్తో పాటు అదే వెబ్ కెమెరా కావచ్చు, ప్రింటర్లు ఇవన్నీ అయితే వారికి అందజేయడం జరిగిందనమాట. ఆధార్ కేంద్రాలకు సంబంధించి ఎవరైతే నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు నూతన ఐడీలు రానున్న నేపథ్యంలో పాత విధానం పూర్తిగా ఇప్పుడున్న వాటికంటే కొత్త విధానం అయితే వస్తుందన్నమాట. గత గురువారం నుంచే కొన్ని జిల్లాల్లో కేంద్రాల్లో సేవలు అనేది నిలిచిపోవడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అయితే కొత్తగా పరికరాలు కొందరు నిర్వాహకులు సాంకేతికపరమైన ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి సో ఇక కొంతమందికి ఐడీలు రాలేదని చెప్పేసి ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద అయితే ఇక అన్ని మండలాల్లో ఆధార్ సంబంధించి ఇప్పుడు పది సంవత్సరాలు అయినట్లయితే తప్పనిసరిగా ప్రతి ఆధార్ కార్డు కూడా అప్డేట్ అయితే చేసుకోవాలి కాబట్టి ఆధార్ కార్డు మీద ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే అందుతూ ఉంటుంది. ఎందుకంటే పేరు, చిరునామా ఇవన్నీ కూడా మార్చుకోవాల్సి అయితే ఉంటుంది కాబట్టి మనకు ఆ ఫోటో కూడా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది, అంటే సరిగా ఉండాల్సి అయితే ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఇది ప్రస్తుతం ఒక చిన్న అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రాముఖ్యత అదేవిధంగా సంతరించుకుంది, ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి. సో దీనిపైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఎందుకంటే పంచాయతీరాజ్ కమిషన్ రేట్కు రిజర్వేషన్ల జాబితా సో చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే అయితే ఇటీవల కాలంలో ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి సుప్రీంకోర్టుకు వెళ్ళడం, తర్వాత స్టే రావడం, ఇక హైకోర్టులో కూడా స్టే రావడం. ఇప్పుడు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా యాభై శాతం రిజర్వేషన్లు, గతంలో ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు ఖరారు, వీటికి సంబంధించి ఈ విధంగానే వెళ్తామని చెప్పడం. అయితే ఇప్పుడు తాజాగా వచ్చేసి ఈ రిజర్వేషన్ల అంశంపైన గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు సంబంధించి అధికార యంత్రాంగం కూడా శరవేగంగా ఏర్పాట్లు అయితే చేస్తుంది. కొన్ని అంటే ఎన్నికల ప్రక్రియకు రిజర్వేషన్ల కసరత్తు కలెక్టర్లు, జిల్లా పంచాయతీ అధికారులు ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది అంటున్నారు. జిల్లాలో అన్ని గ్రామాల పంచాయతీలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ మహిళ కేటాయించిన స్థానాలు వివరాలు కూడా ప్రకటించారనమాట. అంటే ఏం చేస్తున్నారు ఏంటంటే మొత్తం యాభై శాతం వరకే పాత ఏదైతే జీవో ఉందో రెండు వేల పద్దెనిమిది, సో ఆ ప్రకారమే మనకు ఇక్కడ పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి గతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్ కాకుండా కొత్త విధానం అయితే ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని జిల్లాల్లో కొన్ని మండలాల్లో ఆల్రెడీ గ్రామాల వారీగా మండలాల వారీగా ఏ ఊరుకు ఎలాంటి అంటే ఎలాంటి రిజర్వేషన్ వచ్చింది, ఎస్సీ వారికి ఏంటి, బీసీ వారికి ఏంటి, ఓబీసీ అలా ఇలా మొత్తం జనరల్కి ఎన్ని వచ్చాయనే దానిపైన కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ముఖ్యంగా సామాజిక రిజర్వేషన్ యాభై శాతానికి మించరాదు కాబట్టి పంచాయతీరాజ్ శాఖ జారీ చేసింది. జీవోలో నలభై ఆరు మార్గదర్శకాలకు అనుగుణంగానే రిజర్వేషన్లు ఖరారు చేశారనమాట రాష్ట్ర ప్రభుత్వం. ఆల్రెడీ మీ గ్రామానికి సంబంధించి కూడా ఇప్పటికే తెలిసి ఉంటుంది ఏ రిజర్వేషన్లో ఖరారు ఏంటి అనేది కూడా చాలామందికి. సో మొత్తం మీద అది ఒకవేళ తెలియకపోయినా కూడా సపరేట్ వీడియో అయితే చేస్తానండి. అలా వార్డులో మన వార్డు ఎక్కడ ఉంది, దాంతోపాటు ఎలాంటి రిజర్వేషన్లు వచ్చాయి ఏంటనేది కూడా తెలుసుకోవడానికి మన అంటే ఓటర్ ఐడిలో పేరుందా లేదా అని కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక వీడియో అయితే రాబోతుంది. ఇక మొత్తం మీద అయితే ముఖ్యంగా గ్రామాల వారీగా అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది బీసీలకు సంబంధించి గతంలో నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్ చాలా కొద్దిగా డిఫరెన్స్ అయితే కనపడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా గతంలో బీసీలకు సంబంధించి రిజర్వేషన్ల అంశాన్ని ప్రాధాన్యత తీసుకొని కొన్ని ఊర్లకు బీసీ రిజర్వేషన్ వచ్చి ఇప్పుడు కొంత ఊర్లకు జనరల్ వివిధ కేటగిరీలో కూడా వచ్చినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఇక ఈరోజు ప్రాముఖ్యత సంతరించుకుందనమాట. ఎందుకు ప్రాముఖ్యత సంతరించుకుంది ఏంటంటే రిజర్వేషన్లకు సంబంధించి అంశం పైన పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కేసు ఇవాళ హైకోర్టులో విచారణ అయితే జరగనుందనమాట. సో గతంలో చెప్పినట్లుగానే ఎలక్షన్లు ఎప్పుడు నిర్వహిస్తారని రెండు దఫాల వాయిదా పడింది కదా. సో ఈరోజు ఫైనల్ జడ్జ్మెంట్ లాగా కోర్టు ఆదేశాలకు తగ్గట్టుగా ఎలక్షన్ నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి యాభై శాతం రిజర్వేషన్లు మించకుండా జీవో ఇచ్చామని కూడా ప్రభుత్వం అయితే కోర్టుకు చెప్పనుందనమాట. దీంతో పూర్తి ఏర్పాటు చేశామని అధికార సిబ్బంది సమేతం ఎన్నికల సంఘం కూడా వివరించింది. నిన్న నుంచే గ్రామాల వార్డుల వారీగా రిజర్వేషన్లపై మండల ఆఫీసులు లిస్టులు కూడా ప్రదర్శన అయితే ఉంచారనమాట. సో ఏ అంటే గ్రామాల వారిగా వార్డుల వారి కూడా రావడం అయితే జరిగిందని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ముఖ్యంగా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే పెన్షన్లకు సంబంధించి పెంపు ఉంటుందా ఉండదా? మరి వాస్తవానికి చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ మంత్లోనే ఎలక్షన్లు అనేది నిర్వహించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు హైకోర్టు అనేది ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది దానిపైన ఆధారపడి ఉండబోతుంది. సంక్షేమ పథకాలకు సంబంధించి ఇటీవల కాలంలో గుడ్ న్యూస్ చెప్పారు. ఏంటంటే ఈ మధ్యకాలంలో కూడా ఒకవేళ పెంపు అనేది ఉండడానికి ఛాన్స్ అయితే ఉంది. గతంలో ఏం చేశారంటే గ్యాస్ సిలిండర్ ఏదైతే ఐదు వందల రూపాయలకు సబ్సిడీ ఉందో వాటితో పాటు ముఖ్యంగా ఇక పెండింగ్ పైసలు చాలామందికి అయితే రాలేదనమాట. ఆ పైసలు రిలీజ్ చేశారు. ఆ నేతన్నలకు సంబంధించి ముప్పై కోట్లు, ఇలా మొత్తం నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. మనకు ముఖ్యంగా ఇప్పటికే మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చీరల పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుందనమాట. నవంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు, తర్వాతనే ఎలక్షన్లు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి మొత్తం మీద ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇటీవల కాలంలో మరి చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే వాస్తవానికి పాత పెన్షన్లో చాలామంది అనర్హులు అయితే ఉన్నారట. సో వారందరినీ స్టార్టింగ్లో ఎంతమంది ఉన్నారు ఏంటన్నది నాలుగు పట్టణాలు అయితే సెలెక్ట్ చేసి తర్వాత వారికి ఆల్రెడీ అంటే మొత్తం మీద అయితే వివరాలు సేకరిస్తున్నారు అనమాట. ఆ వివరాల ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంప్లిమెంటేషన్ అయితే చేసే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ నెలకు సంబంధించి పెన్షన్లు వాస్తవానికి పెంపు ఉంటుందా లేదనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే ఇక్కడ వచ్చేసి తెలంగాణలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షన్ల పెంపు అనేది ఆర్థిక బడ్జెట్ను బట్టి ఉండే ఛాన్స్ ఉంది. లేదంటే పాత పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. ప్రతి నెల కూడా మనకు నెల చివరి నాలుగో వారం నుంచి అయితే అందిస్తారు కాబట్టి ఇప్పుడు దాదాపు ఆ చివరి వారంకి అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇక మరొక రెండు మూడు రోజుల్లో మనకు పెన్షన్ పైసలు అనేది పోస్ట్ ఆఫీసులో అదేవిధంగా అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. ప్రభుత్వం నుంచి మరి ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు ఏంటనేది స్పష్టత రావాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.